నమస్తే. జూన్ నెలలో పన్నెండు రాసుల వారందరికీ కూడా ఏ రకంగా గ్రహ సంచారం చక్కగా ఎఫెక్ట్స్, మంచి బ్యూటిఫుల్ ఎఫెక్ట్స్తో ముందుకు రాబోతోందని చూసేద్దామా మరి. అయితే మే పద్దెనిమిదిన రాహుకేతుల సంచారం గురించి మనం ఇటీవల వీడియోలో చెప్పుకున్నాం. అది కనుక చూడ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లింక్ ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి రాహుకేతువుల ప్రభావం చేత, గ్రహ సంచారం చేత మనకి ఈ పన్నెండు రాసుల వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఉండబోతుందో మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటున్నాను అంటే రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నరకి ఒక్కసారి మారే మారే గ్రహాలు. అయితే ఈ సంవత్సరంన్నరకి ఒకేసారి మారే గ్రహాల యొక్క అంటే పెద్ద పెద్ద గ్రహ మార్పులు ఇవి. రాహు కానీ, కేతు భగవానుడు కానీ, గురు భగవానుడు కానీ, శని భగవానుడు కానీ చాలా పెద్ద పెద్ద గ్రహాలు. అంటే వీళ్ళ తీవ్రత ఎక్కువగా ఉంటుంది మిగతా వాళ్ళ తీవ్రతతో కంటే పోలిస్తే. ఎందుకు మిగతా వాళ్ళందరూ కూడా జనరల్గా తీవ్రత ఉన్నప్పటికీ కూడా ట్రాన్సిట్స్ చాలా ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి తేరుకోవడం చాలా ఈజీ. ఈ నలుగురివి మాత్రం కాస్త తేరుకోవడం కష్టం. సంవత్సరంన్నర, సంవత్సరం, రెండున్నర సంవత్సరాలు ఈ రకంగా ఉంటాయన్నమాట ఈ నలుగురివి కూడా. కాబట్టి రాహుకేతువుల గ్రహ సంచారం మార్పులు ఎవరైనా చూసి ఉన్నట్లు ఉండకుండా ఉంటే కనుక లింక్ ఖచ్చితంగా మీకు ఇవ్వబడుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీ మీ రాశికి ఏ రకంగా ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయనేది మీరు తెలుసుకోవచ్చు. అట్లాగే గురు భగవానుడి యొక్క మార్పులకు కూడా చక్కగా లింక్స్ ఇవ్వబడతాయి. శని భగవానుడి యొక్క మార్పుకు కూడా లింక్స్ ఇవ్వబడతాయి. ఆ మూడు లింక్స్ ఇవ్వబడతాయి. వాటి మీద మీరు క్లిక్ చేసుకోండి. అయితే నెల నెల మనం చెప్పుకునే ఈ రాశి ఫలాల యొక్క గ్రహ సంచార మార్పులు జనరల్గా ఈ అన్ని రాసుల్ని, అన్ని గ్రహాల్ని కూడా తీసుకోవాలి కాబట్టి ఈ నలుగురు గురించి స్పెషల్గా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ నెలలో ఆరో తారీఖు అంటే జూన్ ఆరో తారీఖు తర్వాత జూన్ పదిహేనో తారీఖు రవి భగవానుడు, బుధ భగవానుడు, కుజ భగవానుడు జూన్ ఏడో తారీఖు వీళ్ళందరూ కూడా మారుతారు. సో వాళ్ళ మార్పుల రీత్యా ఈ నలుగురు మార్పుల రీత్యా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం చాలా చక్కగా చెప్పేసుకుందామా మరి. మీనరాశి వారందరికీ కూడా జూన్ నెలలో ఏ రకంగా ఎంత చక్కగా బ్యూటిఫుల్గా ఈ గ్రహాలన్నీ కూడా మంచి రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయో తెలుసుకుందామా మరి. మీనరాశి వారికి మీ రాశి అధిపతి గురు భగవానుడు. గురు భగవానుడు చతుర్థంలో రవి భగవానుడితో, రవి భగవానుడు కూడా జూన్ పదిహేనున గురు భగవానుడు కలుసుకుంటారు. అయితే బుధ భగవానుడు తృతీయ స్థానంలో, కుజ భగవానుడు షష్టమంలో, శుక్ర భగవానుడు ద్వితీయ స్థానంలో, రాహు భగవానుడు వ్యయస్థానంలో, కేతు భగవానుడు షష్టమానికి వచ్చి ఆల్రెడీ గ్రహచారంలో ఉన్నారు. హెల్త్ పరంగా గనక చెప్పుకున్నట్లయితే మీ ఫస్ట్ హౌస్ ఇమ్యూనిటీని సూచిస్తుంది కాబట్టి గురు భగవానుడు ఇక్కడ మీకు చతుర్థానికి రావడంతో ఇక్కడ ఏమవుతుందంటే మీరు చాలా అంటే పీస్ఫుల్ డొమిసైల్ ఎన్వైరన్మెంట్, సింపుల్గా చెప్పాలంటే peaceful family life, peaceful అండ్ హ్యాపీ హోమ్ ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేసుకుని ముందుకు వెళ్ళడానికి ఇది మంచి కాలం అని చెప్పాలి. అయితే ఇక్కడ హెల్త్ పరంగా కూడా పెద్దగా ఇబ్బందులు అంటూ ఏముండవు. కాకపోతే ఫ్యామిలీ ప్లానింగ్లో వెళ్దాం అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళకి కొంచెం కష్టతరంగా కనుక ముందుకు వెళ్తున్నట్లయితే ఇక్కడ ఇతరోతర ట్రీట్మెంట్స్ తీసుకోవడం కానివ్వండి, వాటికి వెళ్ళడానికి ఆస్కారాలు ఇక్కడ ఉన్నాయని కనబడుతోంది. At the same time family ప్లానింగ్కి వెళ్దాం అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ మీ మీ బుజ్జి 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 చేతులతో, బుజ్జి బుజ్జి కాళ్ళతో ఆ బుజ్జి బుజ్జి గాళ్ళందరూ కూడా చాలా చక్కగా అరైవ్ అవుతున్నారు అన్నట్టుగా కూడా నాకు కనబడుతోంది. అంటే ఆ ట్రీట్మెంట్స్ తీసుకుంటే క్షేమమేనా? క్షేమమే, పెద్దగా ఇబ్బంది అంటూ ఏముండదు. But at the same time ఇక్కడ ఏమవుతుందంటే వాటి మొలాన అంటే మంచి డాక్టర్స్ అందరూ కూడా చాలా మంచి బ్యూటిఫుల్ ట్రీట్మెంట్స్ ఇస్తారు కాబట్టి ప్రాబ్లం అంటూ ఏం లేదు. But they might give you a bed rest ఈ టైంలో. ఎందుకంటే రాహు భగవాను మనం మిస్ చేయడానికి లేదు. ఆయన వ్యయస్థానంలో కూర్చున్నారు కాబట్టి, హౌస్ ఆఫ్ లాసెస్లో కూర్చున్నారు కాబట్టి కాస్త ఒకటి రెండు నెలలు ఆయన పడుకోబెడతారు మంచం మీద. సో కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ ప్లానింగ్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, మంచి కేర్ తీసుకోండి. ఫుడ్ పరంగా, మెడిసిన్స్ పరంగా డాక్టర్లు చెప్పిన డెసిషన్స్ అన్నీ కూడా ఏమాత్రం తూచా తప్పకుండా పాటించడానికి ట్రై చేయండి. ఎడ్యుకేషన్ పరంగా, ప్రేమపూర్వపరంగా ప్రేమపూర్వకంగా కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమాధిపతి మీకు చంద్రుడు అవుతారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే చంద్రుడు ఎట్లాగో ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు. అండ్ కేతు భగవానుడి యొక్క చూపు కూడా కర్కాటకం మీద తొలగిపోయింది, ఇబ్బంది లేదు. గత సంవత్సరాన్నర నుంచి కూడా బా అర్థమవుతున్నట్టుగానే అర్థం కారేంటి అన్నట్టుగా ఉన్న వ్యవహారాలన్నీ కూడా చ హఠాత్తుగా అర్థమైపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యాబుద్ధుల్లో కూడా ఫోకస్ లేకుండా ప్రవర్తించిన మనమే రే రేపటి నుంచి కూడా, అంటే ఆల్రెడీ మనకి వచ్చేసి ఉంటుంది ఫోకస్, మనకి మంచి క్లారిటీ రావడము, ఏమాత్రం మిస్ట్ లేకుండా ఉండడము, మైండ్లో బుర్రకి అంటే దుమ్ము దులిపినట్టుగా ఉండడము గత మే పంతొమ్మిది మూడు రోజుల నాటి నుంచి కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటుంటాయి. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే బుధ భగవానుడు మీకు సప్తమాధిపతి అవుతారు కాబట్టి, బుధ భగవానుడు మీకు తృతీయ స్థానానికి వచ్చారు కాబట్టి ఎక్కువ శాతం మీరు ఈ నెల మీ జీవిత భాగస్వామితో టెలిఫోన్లో మాట్లాడడం జరుగుతూ ఉంటుందన్నమాట. టెలిఫోన్లో మాట్లాడడం, కమ్యూనికేషన్లో మాట్లాడడం, మెసేజ్లు చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. లేకపోతే అటువంటి అటువంటి సాధనాల ద్వారానే మీరు మాట్లాడడం, ఇంట్లో ఉన్నప్పుడు నిజంగా పక్కన కూర్చుని మాట్లాడలేకపోవడం, టైం లేకపోవడం ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంటూ ఉంటుంది. లేకపోతే ఎక్కువగా టూర్లకు వెళ్ళడం కానివ్వండి, అలాంటివి కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే కుజ భగవానుడు, గురు భగవానుడు మీకు నవమ దశమాధిపతులు అవుతారు. కుజ భగవానుడు మీకు ఇక్కడ మీకు షష్టమానికి రావడం, గురువుగారు మీకు చతుర్థంలో ఉండడం, ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఆఫీస్ పాలిటిక్స్కి ఎవరన్నా గురవుతుండి ఆఫీస్ ఎన్వైరన్మెంట్లో మీకు బాగలేదు వాతావరణం, మారిపోదామా అన్నట్టుగా మీకు ఇక్కడ స్ఫుర వస్తుందన్నమాట మే ఫస్ట్ వీక్ నుంచి.
ఒక రకంగా చిరాకు వస్తుంది. అది రెసిగ్నేషన్ పెట్టి ఎగ్జిట్ ఫామ్ ఫిల్ చేసే వరకు కూడా మీకు ప్రశాంతత ఉండదు. సో ఇటువంటి టైంలో మరి చేయొచ్చా? టైం పడుతుంది మరి ఉద్యోగం రావడానికి, ఒక నలభై ఐదు రోజులు యాభై రోజులు పర్లేదా? అటువంటి పరిస్థితులు ఉంటే మాత్రం అప్పుడు చేయండి, లేకపోతే మాత్రం చేయొద్దు. ఓకే. తర్వాత ఎందుకంటే మా నాన్న ఎప్పుడూ చెప్తూ ఉంటారు, bird in hand is worth two in a bush అని. చేతిలో ఉన్నది వదులుకుని దూరంగా ఉన్న దానికోసం పరిగెత్తకు అని చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తారు, ఇప్పటికీ కూడా. సో కాబట్టి అందుకని మీరు అయితే ఇక్కడ అటువంటి పరిస్థితులు మీకు కొంచెం బయటపడతాయి. బయటపడినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కొంచెం మీరు ఆర్గ్యుమెంటేటివ్ మోడ్లోకి వెళ్ళిపోతారు. ఆర్గ్యుమెంట్స్ వద్దు. మీనరాశి మీన లగ్న నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ అస్సలు ఆర్గ్యుమెంట్స్ వద్దు. కెరియర్ బిజినెస్ ఎన్వైరన్మెంట్స్లో పోట్లాట్లకి వెళ్ళకండి, ఆర్గ్యుమెంట్స్ వద్దు, ఫైట్స్ వద్దు, నిర్ధారణలు వద్దు. ఏదైనా తెలిసింది వెరీ గుడ్, నో ప్రాబ్లం, తెలిసింది కదా, ఇంకా దాని గురించి మళ్ళీ డిస్కషన్ ఎందుకు, ఇబ్బంది లేదు. కామ్గా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు సపోర్ట్గా వచ్చే ప్లానెట్స్ లేరు, పైచేయి మంది కాదు. అటువంటప్పుడు మనం తగ్గడం మంచిది. తర్వాత బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే గురు భగవానుడు వస్తారు కాబట్టి మీకు దశమాధిపతి మీకు ఆయనే వస్తారు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆయన పరంగా మీరు పెట్టే ఏ ఆపర్చునిటీ అయినా ఏ బిజినెస్ మోడ్ అయినా సరే చాలా సుఖంగా ముందుకెళ్తుంది. ఫండింగ్ చేయొచ్చా? చేయొచ్చు. కొత్త బిజినెస్ చేయొచ్చా? చేయొచ్చు. భూములు కొనుక్కోవచ్చా? కొనుక్కోవచ్చు. రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి వెళ్ళొచ్చా? ఈ టైంలో వెళ్ళొచ్చు, ఈ వన్ ఇయర్ టైంలో వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. మీ మీ గోచార రీత్యా ఏ టైంలో కనుక అయితే మీకు శుభమైన ఫలితాలు ఇచ్చే టైం కనుక నడుస్తుందో ఆ ఫలితాలు మీరు కనుక మీ మీ జన్మజాతకాలను కనుక చెప్పించుకున్నట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేసి ఆ టైం గురించి నేను విశేషంగా చెప్తాను కాబట్టి ఆ టైంలో కనుక మీరు ముందంజ వేసినట్లయితే ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాదు. శుభం భూయాత్.